ఏమి చెల్లింతును అయ్యా. చనిపోదామనుకుంటున్నా నన్ను దేవుడు ఆత్మహత్య చేసుకుందామని రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తున్నట్టు దేవుడు నన్ను ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును అయ్యా. కపట మనస్సు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా. నువ్వు దేవునికి ఎలాంటి హృదయం ఇవ్వాలి అంటే, ఇక్కడ కూర్చున్నప్పుడు కానీ, మందిరంలో మనం ఆరాధన చేసేటప్పుడు కానీ, ఇంటిలో మనం కుటుంబ ప్రార్థన కూర్చున్నప్పుడు కానీ, ఈ హృదయం అన్నిటికంటే మోసకరమైనదే. ఘోరమైన వ్యాధి గల ఈ హృదయములో యేసుక్రీస్తు ఉండాలి. నీ హృదయములో ఆయన నివాసము చేయాలి. రాతి హృదయమును తీసివేసి దేవుడు మాంసపు హృదయం ఇవ్వగలడు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సంతటితో నీవు ఆరాధన చేసినప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీకు అనుగ్రహించబడును. మరణ పాత్రుడ నై ఉన్న నాకై మరణించితివా సిలువలో. ఈరోజు చాలా మంది యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏమంటున్నారంటే, ఆయన ఒక మతాన్ని స్థాపించాలనికి వచ్చారనుకుంటే ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదు. నువ్వు వెళుతున్నటువంటి మార్గము సరైన మార్గము కాదు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవముని సెలవిచ్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. నేను ఒకప్పుడు నా జీవితం ఎలా ఉండేదో, కానీ నా జీవితాన్ని మార్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. సాయంత్రం అయితే ఒక ఫుల్ బాటిల్ కావాలి నాకే. నన్ను దేవుడు నా మతాన్ని మార్చలేదు, నా కులాన్ని మార్చలేదు. నాలో ఉన్నటువంటి దుష్ట క్రియలను, నాలో ఉన్న చెడుతనాన్ని దేవుడు తీసివేసి క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు దేవుడు నాకిచ్చి నిత్య నరకము నుండి తప్పించి నిత్య జీవానికి నన్ను వారసునుగా చేసి ఈరోజు మీ ముందర నిలబెట్టి మాట్లాడిస్తున్నటువంటి నా దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారు. మరణ పాత్రుడా నై ఉన్న నాకై మరణించి సిలువలో.
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించిన యేసయ్యా, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించిన యేసయ్యా, ఆనాత్మ దేహమును సజీవయాగముగా నీ కర్పణ చేసేద.